నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukanapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈ దేవి దేవతలను మీరు విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా హెల్ప్ అవుతున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసినందుకు మీ అందరికీ thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మీ పర్సన్ మీ పట్ల ఏం చేయాలనుకుంటున్నారు? అది ఫ్రెండ్స్ అయినా కావచ్చు, రిలేటివ్స్ అయినా కావచ్చు, పర్సన్ అంటే ఓకేనా అండి? Thank you so much అండి. మీ పర్సన్ నేమో అనుకోండి ఒకసారి, ఒక 3 టైమ్స్ అనుకోండి. ఓకే అండి, అనుకున్నారా? సరే, మనం కంటెంట్లోకి వెళ్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Eight of pentacles. Positive ఉన్నారా మీ పర్సన్ మీ పట్ల, నెగిటివ్ ఉన్నారా, ఏం చేయాలనుకుంటున్నారా? The world, the sun, six of pentacles, ten of swords, the star, six of pentacles, seven of pentacles, eight of cups, ace of swords, king of cups. Okay అండి, బాటమ్ the deck వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్ ఉంది. మరి క్లారిఫికేషన్ అడుగుదాము. ఈ టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? కింగ్ ఆఫ్ కప్స్ ఏంటి?
ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి, అసలు టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? Ace of swords, king of cups. ఏ విషయంలో మ్యూట్లో ఉంటారు వాళ్ళు? Ten of swords, ace of swords, king of cups. Ace of స్వార్డ్స్కి clarification. Okay అండి. కింగ్ ఆఫ్ కప్స్కి clarification. Okay. Four of swords why? Okay అండి. టెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి. ఈడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. ఇప్పుడు మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. మీ పర్సన్ అయితే మీ పట్ల మీరు మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉన్నారు. వాళ్ళు కూడా మీకు హెల్ప్గా ఉండాలి అనేటువంటిది ఉండాలి. లేదంటే మీ ఇద్దరు కలిసి మనీ మేకింగ్లో బిజీ అయిపోవాలి అనేటువంటిది అనుకోవచ్చు. లేదంటే ఇది మనీ మేకింగ్లో మీరు చాలా బిజీగా ఉన్నారు అనేటువంటిది. The world మీరు ఇప్పుడు ఎవరి గురించి పట్టించుకోవట్లేదు, కనీసం వాళ్ళ గురించి కూడా మీరు పట్టించుకోవట్లేదు. ఏదో మీ గోల్స్ మీ పనులే మీకు అయ్యాయి అన్నట్లు. అంటే మీ పనులే మీకు, మీరు కోలుకోకుండా ఆ పనులలోనే మునిగి తేలుతున్నారు మీరు అనేటువంటి ఆలోచన మీ గురించి చేస్తూ ఉన్నారు వాళ్ళు. మీరు ఒక సూర్యుని వెలుగులాగా ఇప్పుడు వాళ్ళకి అనిపిస్తూ ఉన్నారండి. వాళ్ళు అనుకుంటున్నారు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇంతకు ముందుకు ఇవ్వకుంటే, ఒకవేళ మిమ్మల్ని కానీ తక్కువ అంచనా వేసుకొని ఉంటే ఇప్పుడు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీరు ఒకవేళ అన్హెల్తీ ఇష్యూస్ గాన ఉండి ఉంటే కంపల్సరీ దూరం నుంచే మిమ్మల్ని గమనిస్తూ వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారండి మీ గురించి. మీ గురించి మీ అన్హెల్తీ ఇష్యూస్ నుంచి వాళ్ళు గురించి వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. లేదంటే వాళ్ళకి అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నాయంటే మీకు చెప్పలేక వాళ్ళు బాధపడుతూ ఉన్నారు.
ఒక స్టార్ లెవెల్ పర్సన్ లాగా మీరు వాళ్ళకి అనిపిస్తూ ఉన్నారండి. సింపుల్గా చెప్పేసుకుందాము. వాళ్ళు మనీ పరంగా చాలా లో ఎనర్జీలో ఉన్నారు, లేదంటే మీరు చాలా లో ఎనర్జీలో ఉన్నారు. యూనివర్స్ వాళ్ళకి సపోర్టింగ్ అంటే యూనివర్స్ పరంగా మీకు సపోర్ట్ రావాలి అని చెప్పేసి వాళ్ళ ఆలోచన ఉందండి. తప్పకుండా వేరే వాళ్ళ లైఫ్లో ఏవైనా అన్నీ ఉంటాయి అని చెప్పేసి వెళ్ళారు, కానీ వాళ్ళకి మీ నుంచి విడిపోయాక చాలా ఏడ్చేసుకుంటున్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. అన్హెల్తీ ఇష్యూస్ కూడా వాళ్ళకి వచ్చాయి. అందుకనే మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వస్తానని చెప్పేసి అంటా ఉన్నారు. ఎందుకు వస్తానని అంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళు తెలుసుకున్నారంటండి. మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్, అంటే మీరు ఒక రాజు రాణి లెవెల్లో ఉండేటువంటి పర్సన్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. కింగ్ ఆఫ్ కప్స్, వాళ్ళు మ్యూట్లో ఉంటారండి, ఇవన్నీ మీకు చెప్పరు. వాళ్ళు చాలా ఆలోచిస్తూ ఉంటారు నిద్రలో మెలకువలో. దేని గురించి అనంటే మీరు చాలా నిజాయితీ పరులు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, చాలా మాట అంటే మాట ఖచ్చితంగా మాట కట్టుబడి ఉండేటువంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. కానీ వాళ్ళకి మీకు మ్యూట్లో ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే గతం తవ్వుకొని ఊరికే బాధపడుతూ ఉంటారు. గతంలో మీకేమైనా స్ట్రగుల్స్ జరిగి ఉంటే అవే చూస్తూ ఉంటారు. కానీ మళ్ళీ గతం నుంచి బయటపడి ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి ఒక గుడ్ న్యూస్ కూడా మీకు చెప్పబోతున్నారండి. మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా రాబోతుంది అనేటువంటి గుడ్ న్యూస్ కూడా వాళ్ళు చెప్పబోతున్నారు. వాళ్ళు కంపల్సరీ ఏదైనా మీరు వాళ్ళు కలిసి ఏదైనా మీరు ఒక స్టార్ లెవెల్, సన్ లెవెల్ ఉన్నారు, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్, that judgement మీకు యూనివర్సింగ్ సపోర్టింగ్ కూడా ఉంది మీకు మనీ పరంగా లేనప్పుడు అవన్నీ వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు కూడా మీ దగ్గరికి వచ్చి ఏదైనా గుడ్ న్యూస్ అని అంటే ఏదైనా బిజినెస్ ఆఫరో, లేకుంటే జాబ్ ఆఫరో, లేకుంటే మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ ఏదైనా దొరుకుతుందేమో, రావచ్చు అనేటువంటి ఆలోచన వాళ్ళది. మొత్తం మీద మీరు చాలా గుణంలోనూ, ధనంలోనూ, అందంలోనూ, ఆస్తిలోనూ అన్నిట్లోనూ మీరు స్థిరంగా ఉండేటువంటి వ్యక్తులు, హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు, ఒక బాస్ లెవెల్కి ఎదిగిన వ్యక్తులు అనేటువంటిది, సమృద్ధిగా ఉండేటువంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళ ఆలోచన అండి. Thank you so much అండి. ఈ రీడింగ్ ఎవరిదో మీకు కనెక్ట్ అయిన పాయింట్ కార్డ్కి తీసుకోండి, లేదంటే వదిలేయండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్.
కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుందంటండి మీకు. మీరు స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్తున్నారు. అంటే ఇంతకు ముందుకు జరిగిన గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ ఇంకా లభిస్తుంది అని చెప్పేసి యూనివర్స్ అంటూ ఉన్నారు. అబండెన్స్ మీ లైఫ్లోకి రాబోతుంది. అంటే మీరు ఈ రిలేషన్లో అనుకున్న దానికంటే ఎక్కువగా అబండెన్స్ రాబోతుంది. మీరు అన్లక్కీ పర్సన్ కాదు. ఇన్ the near ఫ్యూచర్లో గో రిమైన్ పాజిటివ్లోకి రండి. మీరు అన్లక్కీ పర్సన్ ఏం కాదు. ఓకే అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీడియో చివరి దాకా చూసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. తప్పకుండా లైక్ చేయండి అండి. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.